Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
రామ్ రామ్ డాక్టర్ సాబ్.
రామ్ రామ్ సాబ్.
B.D. Sharma ఓరు వరోరు మేధావి ఎంజర్ ఇంతరు మిరట్ ఓన్ సంగ మత్తెటు, ఓన్ సంగ తిరెతెటు, ఓన్ సంగ వడకతెటు, ఓన జీవితం ఓన లైఫ్ బహన్ మత్త మిరట్ ఓన్ సంగ బహన్ పరిచయం ఆతెట్, బహన్ ఉడికింగ్ అర్థం, బహన్ ఉడికింగ్ టెండతెటు ఇది మాకున్ నేను మా ఊరు కెంజవాలిర్మంతే రేడియో ఊరుకొని వెహాన.
B.D. Sharma సాబు ఓరు వరోరు ఉంది విశిష్టమైన వ్యక్తి. ప్రొఫెసర్ హైమన్ రాపున్ దాతే తనగిరే ఉన్న జీవితమును బొత్తుగా మావ ఆదివాసీ జాతులకు భారతదేశమున బచ్చల జాతి మత్తకే అచలే ఆదివాసీ జాతులకు సాటి ఓని జీవితమును అంకితం కిత్తరు మాయనలాందరు. ఓన పొరలు బ్రహ్మదేవ్ శర్మ.
ఆహా
మావ ఆదివాసీ జాతులకు ఒరే బ్రహ్మదేవ్.
ఆహా
మావాను బ్రహ్మదేవ లిఖితరింతరికి మా రాత బ్రహ్మదేవులు ఆను ఆదివాసులున్న జీవితాలకు బ్రహ్మదేవు రాత లిఖితరురే తన మాకు ఆన్ పరిచయం మాతారు.
ఆహా B.D. Sharma. ఆహా
వానితకే మాకు హైదరాబాద్ ఉంది సదస్సు జరుగుతస్ కిందను డాక్టర్ కోర్స్కి సేమనకే
అంటే డాక్టర్ కరిసారు మత్తేట మీరు.
నన్ను కరిసే మత్తను కరిసే మనకనే ఓరు భేటీ మాతారు.
ఆహా ఆహా
అదిగిరే మనకు మాకు ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ మత్తరు ఈఏ శర్మ సాబు
ఆహా
అని ఎస్ఆర్ శంకరన్ సాబు వీరు ఓన్ నాకు పరిచయం కీతారు. చూడ ఉట్నూరు గిరే ఇక వాసి మత్తరు, ఇక బేటమాయ రాచిలే నాకు మార్లవాయి వాసి మత్తరు, ఇక బేటమాయ రాచి నన్ను హైదరాబాద్ మత్తను.
ఆహా ఆహా
అయితే హైదరాబాద్ వాత్పజ స్టాఫ్ అడ్మినిస్ట్రేటివ్ కాలేజ్ తగా భారతదేశంనగా వెల్లె వెల్లె లోకురు ఉంది దోహ దోసవు లోకురు ట్రైబల్ ఏరియా కామ్ తుంగుతురు ఉంది సదస్సు జరుగుతా అగ్గా తన నాకు బేటమాయ వలాత
ఆహా ఆహా ఆహా
తాన్ పజై ఓన్ తోడో మీరమాయన సాటి కొన్ని మాకు సంఘటనలు జరుగుతాం.
ఆహా
మా రాయ్ సెంటర్కు జిల్లాతగా చొక్కడు కామ్ తుంగ్సే మొత్తం తాకుసే మనకి గవర్నమెంట్ దాతే గవర్నమెంట్ తాకుసేమంతిటి మిరటు ఇంజరే గవర్నమెంట్ బత్తలు కీతకే ఇవి తమ సంస్థలకు తాకుస సైవ ఇంది మెమో కిత్తారు కలెక్టర్ కొంకు ఏడు జిల్లా కలెక్టర్ మనవ ఇవి బారిన్ గవర్నమెంట్ ఛాలెంజ్ కిసి తాకుసేమంత ఇంజరే
ఆహా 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 అయితే రాయ్ సెంటర్కు మనవా. ఆహా అయితే గవర్నమెంట్ తాకు సయ్యో తాంతే అసలు తాక్సారు మంత.
తాకుసేమంత అయితే మావా బోరెకేం చేసి ఇల్లు ఇంజరే బుర్తే మా ఊరు నేతలిరు మా అంతేరు రాజకీయ నేతలిరు అయితే ఊరు మావా గోట్ మొత్తం రాయ్ సెంటర్ తాక్షేమంత ఐటీడీఏ తగ్గ మావా బతే తాక్షేసిల్లే ఇంజి ఊరుంది కాంప్లైంట్ కీతకే గవర్నమెంట్ ఆన్ కీత కీతకే ఈతల ఇషుత్తోడో మౌంట్ బతలాతెత్తకే B.D.
ఆహా ఆహా ఆహా
Sharma సాబు మొదలే పరిచయం మాత.
ఆహా!
అస్కే గవర్నమెంట్ గిరే మావా ట్రైబల్ ఏరియా వన్ ఆఫ్ సెవెంటీ తను రిపీల్ కియన్ సాటి తను తెనన్ సాటి ಒಂದು తీర్మానం కేసి మత్తేరు.
ఆహా! ఆ! ఆహా!
ఈతల పరిస్థితి B.D. Sharma సాబుంగ్ నన్ను లెటర్ లీకితను.
ఆహా! హ్మ్.
లెటర్ లీకితకే అది ఉత్తరంనగా ఓర్ బతలు ಈಗ హైదరాబాద్ గిరే మన బాన్ సదస్సున భేట మాతటో ఆన్ ఢిల్లీ ఉంది సదస్సు తాక్షేమంతా అగ నిమ్ వర ఇక వాతకే ఢిల్లీత సర్కార్కి వెహన వెహ్తకే అగ ఇది మీవా సమస్యతను మరొక పరిష్కారం కీకటింజరి ఆన్ నాకు ఢిల్లీ సొన్నెంకు మోక పుడతా.
హ్మ్. ఆహా! హ్మ్. ఆహా! హ్మ్. ఆహా! హ్మ్. ఆహా! హ్మ్.
అస్కే ఇక మనవల్ మా వారు కమిషనర్ సాబ్ మత్తరు చాంగ్షన్ సాబు ఆనే మోహన్ రావు సాబ్ మత్తరు.
అదే. హ్మ్. ఆహా! హ్మ్.
ఊరు అరే B.D. Sharma సాబ్ మీకు కేసీఆర్ మంత్రు వరోన్నితకే నన్ను ఆన్ ఢిల్లీ సొంజి ఢిల్లీ తగ విజ్ఞాన భవన్ తగ అది సదస్సునగా నాకు పాల్గొందు వాళ్ళ అగ అంటే మనవంక అవకాశం పుడతా
ఆహా! హ్మ్. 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 తే B.D. శర్మన్ హిందకే మీకు మొదలు జోక ఢిల్లీ సొనవల్త మోకవాత.
మోక పుడతా మోక వాత.
ఆహా! ఆ!
అగ్గ సత్పజి అస్కే ఓరు ప్రైమ్ మినిస్టరు భారత ప్రధానమంత్రి విపి సింగ్ సాబ్ మత్తరు.
హ్మ్. ఆహా!
విపి సింగ్ సాబ్ తోడు వెల్ఫేర్ మినిస్టరు రామ్విలాస్ పాస్వాను మా వారు మధ్యప్రదేశ్ నేతలు మత్తరు అరవింద్ నేతం సాబ్ ఓరు assistant agriculture minister agriculture minister Balram Jakhar మత్తరు.
ఆహా! హ్మ్. హ్మ్. ఆ! ఆహా! ఆహా! ఆహా!
వీరుని బొత్తు ఒక భేటీ మాసి మా ఆంధ్రప్రదేశ్ నగా జరగవల్ ఆదివాసులకు జరగవల్ సంఘల్న రాయ్ సెంటర్న ఇష్యూతును ఊరికి వేస్తకే ఊరు బతలిత్తకే B.D.
హ్మ్. ఆ!
Sharma సాబును సార్కింతము ఓరు వానూరు మెహగా ఎంజి ఆను ఢిల్లీ సొంజి శర్మ సాబును హైదరాబాద్ ఉంది సదస్సు జరుగుతా.
ఆహా! హ్మ్. హ్మ్.
ఆ సదస్సు కేవలాత వైఎంసీఏతగా అగ్గ మీటింగ్ కేసి అగటల్ మా జిల్లాతగా Adilabad జిల్లాతగా ముఖ్యంగా గిన్నెదారి, మత్తడిగూడ, బెహిరన్గూడ, భీమారం, భీమారం జైపూర్ మండలు, బెహరన్గూడ దండేపల్లి మండలు, మత్తడిగూడ ఉట్నూరు మండలు, గిన్నెదారి తిర్యాని మండల్ ఇవేకనగా ఓరు వాది వాళ్ళు అవకాశం మాకు పుడతా.
ఆహా! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! హుహు. హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. ఆహా! ఆ! ఆ!
ఆను మహాగటూరు మా వెడిల్ కొంగిరే ఓన్తోడు వడకు నీకు అవకాశం పుడతా మాకు.
హ్మ్. ఆహా! ఆ! తే ఇది మీరటు బచం సాల్కు యవనల్ ఓన్ సంగ హిన్ బేటే మాసేర్ ಮತ್ತೆ బచం సాల్కు యవనల్.
ఓన్కు దాదాపు నన్ను ఎనభై ఏడు తలు పంతొమ్మిది వందల ఎనభై ఏడు తలు ఉంది సారో ఏడు సాల్ తొంభై ఒకటి నలు హైదరాబాద్ మనల్ వేరి హైదరాబాద్ నలు ఆత్మజగిరే ఓ రిటైర్మెంట్ ఆతురు ఆత్మజగిరే మహగన్ వాందురు.
ఆహా! ఆ! ఆహా! హ్మ్. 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 హుహు. ఆహా!
మమ్మటాస్కే హైదరాబాదు గొండ్వానా స్టడీ సర్కిల్ ఇంజే మొత్తమాగా అగవాందురు.
ఆహా! హ్మ్.
ఆనే Adilabad గా భీమారం నగా ఉంది
హ్మ్. హ్మ్.
భారతదేశంనగా ఉంది నవ్వు రాష్ట్రాల నందు సదస్సు ఏర్పాటు కిత్తాం.
हाँ हाँ।
అది సదస్సునగా ఇవి రాయ్ సెంటర్ నా బత్తి మంతయో మావ నాటే మావ రాజ్ ఇన్వడును నారా అగటల్ సురుకి వలాత.
हम्म। हम्म। हाँ। हम्म। हाँ हाँ।
భారతదేశనగా Adilabad నగా మావా నాటే మావ రాజ్ ఇంతెరు, మధ్యప్రదేశ్ నగా నాటే నా రాజ్ ఇంతెరు, ఆనే మహారాష్ట్రగా హమారా గావ్ మే హమారా రాజ్ ఇంతెరు.
हम्म। हम्म। राज నినాదం. हम्म हम्म। हाँ हाँ।
మాకు మావా నాటే పహజలే.
हम्म।
హైదరాబాదు ఢిల్లీ అగ ఊర సర్కార్ మా అంత, మావ నాటే మావ సర్కార్ మందన.
हम्म। हाँ। सरकार।
అయితే మీ సర్కార్తో బదెన్ పర్ అధికార్ పహజలే ఏం చేతకే మహగా జమీన్ కేడ అని ఏర్ జల్ జంగల్ జమీన్ ఇవి మూందన్ పొర మాకు అధికారం పహజలే ఇంజరే అది నారతను భారతదేశ బొతుగా భారతదేశ మనవలి ఆదివాసీ ప్రాంతాలనగా ముఖ్యంగా ప్రాంతాలకైతే చుడు చుడు నాకనల్ కీసి డగ్గు డగ్గు యూనివర్సిటీ ఉన్నల్.
हाँ हाँ। हम्म। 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 हाँ हाँ। हम्म। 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 हाँ हाँ।
ఇగే మహగా మహారాష్ట్ర
हम्म।
నాగ్పూర్ యూనివర్సిటీ తగ, మధ్యప్రదేశ్ నగా రవిశంకర్ యూనివర్సిటీ తగ, ఆనే ఇగే ఒరిస్సా తగ బేరే ఉత్కల్ యూనివర్సిటీ తగ, వరంగల్ కాకతీయ యూనివర్సిటీ తగ, హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ తగ, ఈ యూనివర్సిటీ లెవెల్ తా మనవలిరిగిరే నహ్కరే దాయన మీ జాతితో మరుగువా ఇంజుకుని ఉన్న బస్తర్ ఎక్స్పీరియన్స్, బస్తర్ ఒక కలెక్టర్ మత్తరు, బస్తర్ కలెక్టర్ మత్తరు
हाँ। हाँ हाँ। हाँ हाँ। हाँ हाँ। हम्म। हाँ। हाँ हाँ। और ఇతకే మీ సంగ ఓనా హెతు వెహందుర్ తనవ బహన్ కీతట అది వెహందుర్ బహన్ కీతరద్.
వేహందురు నన్ను కలెక్టర్ మనకి బాన్ కీతను ఈయనే మీరు రాయ సెంటర్ తాకుస్తప్పు అగ తాకుస్తాం ఇంజి వెళ్ళే పుస్తకాలకు లీకితరు ట్రైబల్ కును గురించి.
हम्म हम्म। हाँ हाँ। हाँ हाँ। हम्म।
ట్రైబల్ డెవలప్మెంట్ భారతదేశనే తాకాంత అయితే B.D.
हम्म।
Sharma సాబ్ లిఖితా ఉంటేనే తాకాంత.
हाँ हाँ।
ఓర్ పెర్సంగ్ ఉద్గంధల్కు లిఖితరు తలితకే రెండు ఎస్సీ ఎస్టీ కమిషన్ రిపోర్ట్ లిఖితరు.
हम्म।
ఇరవై ఎనిమిదవ కమ్ రిపోర్ట్ ఉంది, ఇరవై తొమ్మిదవ రిపోర్ట్ ఉంది.
हाँ हाँ। हाँ हाँ।
తేన్ ఇంప్లిమెంట్ కీతకే తప్పకుండా డెవలప్మెంట్ అంతెరు ఇంజుకును.
हम्म।
తే మహగా వాతురస్కగిరే ఓరు బతల్ కిత్తరు చేతకే ఇది మావా నాటే మావా రాజ్ ఇన్వలు Adilabad వాత్ పజ మీరడు బతాం బతాం కామ్ కిడ్ బదెన్పురం మీకు అధికార పహజలే ఇంజగిరే ఉంది కాన్స్టిట్యూషన్ దాతు.
हम्म। हाँ, ఇక Adilabad వాత్ పజ. हाँ हाँ। हम्म।
ఇది భారత రాజ్యాంగం ముందాతు రాయ్ సెంటర్ గిరే కాన్స్టిట్యూషన్ మందన ఇంజరే ఇగేటురు సార్మేడిరు తోడు, గీతదారులు తోడు, పాటలు తోడు, మహాజనకుని తోడు, డగుకు వెడిల్కుని తోడు, ఆఫీసర్కుని తోడు గిరే ఉచ్చికును ట్రైబల్ కొనసాటి మనటు బాహరి తయారు కీవ పథకాలు ఊరుగా సొంజి ఊరుగా మంజికునే కియన, ఊరు బతాం కోరుకుందాంతరో అవే కియన ఇంజుకును రెడీమేడ్ సొల్యూషన్ కును ఊరు పొరో డగిలికి ఇవ ఇవి కామ్ వాయోగా ఊరికి బాతా కామ్ వాదాంతగో ఆతను వెహ్తను సూడిసి ఊరుగా ఉచ్చికుని తయారు కీవల్ మాయనలు ఊరందు హైమన్ రాపుందాత్నరు.
हाँ हाँ। हाँ हाँ। हम्म। हम्म। हाँ हाँ। हाँ हाँ। हम्म। हम्म। हाँ हाँ। हम्म। हम्म। हाँ हाँ। हम्म। हाँ हाँ। हम्म। हाँ हाँ।
హైమన్ సాబ్గిరే ఆనే మావాయి నాటే ఉచ్చుకును మార్లవై ఉచ్చుకుని తయారు కిత్తరు.
हम्म। हाँ। हाँ।
తనగిరే బస్తరు ఉచ్చుకును భారతదేశంలో ఆదివాసులకు ఊర బాదాం బొత్తు కరికేసి లీకిత్తరు మాయనలు అందరూ.
हाँ ते Adilabad వాసి మత్తేట్, తిర్యాని వెళితేట్, గిన్నెదరి వెళితేట్, మార్లవాయి, మత్తడిగూడ తే వీర్ సంగ ఉచ్చికొను వరు వడకందు రాయ్ సెంటర్కన తే వీర్ మా ఊరుకుని బతాం వెహందిర్ మిరట్ బతాం కేంది టస్కే.
ते మావ్ మా ఊరును బత్తలని చేత్తకే జమీన్ మీకు పహజలైతే భారీ జమీన్ పహజలే, బచ్చోవలే జమీన్ పహజలే, అగ బతా పండుస్కిట్టు జమీన్ తే పహజలేంతి కాండిన కావు కరిష్న సొత్తకే జమీన్ బోర్ కిన్నీరు ఇందురోరు వీరు కాండీరు కావు కరుష్న సొడి అంటారు.
हाँ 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 हम्म
నీ జమీన్ని వెడిలాకి వెడిలాతకే నిమ్ము తేన్ బోర్ తుంగనీరు ఇంజేతకే మాకు తొత్తలు కాగుతే మాకు సిల్లే జమీన్ తగా బతా బతంగ మంతా అయితే కేడ ముఖ్యం.
हम्म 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 हाँ हाँ
కేడ సిల్వైతే మాయనలు అస్కే ఇందిరు కేడ బగ మంతయో అగనే ఆదివాసులు మంతేరు, కేడ సిల్లెగ సిల్లురు.
हम्म हम्म మంతారు. हम्म
ఊరు బత్తలిందిరు దుసరూరు బెరే కేడతున్ పాంతెరు వీరు, కేడతున్ పాంతెరు ఇందిరు, మహాంతెరు నటకాంతెరు వీరు కేడ దుష్మన్ అయితే కేడతురు అసలు దుష్మన్ బారితురు అందరు కేడ సిల్లురు.
हम्म हाँ हम्म కేళతున్ మహంతర్ నెట్సే. हम्म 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 हाँ हाँ
అయితే మాకు నేను విహాంతెరు బతి మీ ఊరు బోరే వెహ్చే సిల్లురు బాహరి మీ కరిమాయి వసంజి అదేం సాటి మీగ కరితురు యువకులు బోర్తే మంతిరో సమాజంనగ బూడ్నూరు మిరడ్తి బతి పొరకియన్ సాటి మీ కాండిరును కరుసన కానూన్ కరియన్ కరికియన్ సాటి కాగుత్ పాజలే, కానూన్తే లడేకియన్ సాటి కాగుత్ పాజలే.
हाँ हाँ हम्म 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 हम्म
కుమరం భీమం కావుదు కరిమే కచ్చోరు ఓన్ కచ్చో కరిమాచలే బతి కోర్టు నాగిరే మీ కోర్టు ఆయో దుసరో కోర్టు మంత ఇది కోర్టు నాగిరే మరొకటి కరియన్ ఏం చేతేకే మీ ఊరిగిరే పెర్సా పెర్సా కావుత్ కరియన సాడనగి దాయన అయితే కావుత్ నగిరే అవసరం వెళ్ళేమంత ఆనే జమీన్ తాగిరే మీరు బస్కే తొత్తా పంట పండుస్తుంది ఆతాన్సిలే ఇంకా పూనా పూనా పంటాంగిరే పండుసలు అవసరం అంతా ఏం చేయరు ఊరు వడిగులతోడు ఇకే పడనను పూనను మిసిడి కీసుకును మహాగబాయ్ పంచాయత్ మా అంత ఇది పంచాయత్ గిరే మిరట్ నాటకింతిట్ నాటి ఆయో మంతాకి బాహరి మీ నాటి రోడ్ పహజలకి, మీ నాటి కుహి పహజలకి, మీ నాటి రోన్ పహజలకి, సాడ పహజలే మిరట్ నిర్ణయించి పీ వన్కి సీట్ పీ వన్ నిర్ణయించవలసిలే మిరట్ పాస్ కీతకే ఓర్ శాంక్షన్ కింతరు అప్రూవల్ కీవలు రాయ్ సెంటర్ ఆర్డర్స్ ఇవ్వలు పీఓ మళ్ళీ ఇంప్లిమెంట్ కీవలకి మిరటే భారత మీ నాటి రోడ్ మీకు పహజలే చొక్కొట్న బాహరితరు దూసరు పహజలు ఎంతరు ఎంచుకుని ఈయన గవర్నమెంట్ నా స్కీమ్స్కును గవర్నమెంట్ బాహరి బతా తయారు కింత అవికును ఇవు సభనగా వడుకోవాల నీకు రోన్ పహజలేం చేతకే బాతాం కట్టే పహజలే, బాతాం తాటి పహజలే, జాడి మంతకిసిలే ఓరింతరు కంపెనీ వాళ్ళేం కామ్ వాళ్ళెంతరు మరటి ಬೇರೆ మాకు పహజలే కామ్ వాళ్ళే మరటింతడు.
हम्म हाँ हम्म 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 हाँ ठीक है. हम्म हम्म हाँ हम्म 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 పీఓ. हाँ हाँ हाँ
అతని సాటి మీకు బాతా పహజలే మీరటుకి చర్చ కీసికును రాయసభత పాస్ కీసి గ్రామ సభత పాస్ కీసి పి వంకితకే ఓవర్ శాంక్షన్ కియన ఇద్దరు ఈతా విషయాలుగా చర్చతే వాందం.
ఇంజరన్ ఇది బై పవర్ఫుల్ మొత్తం అసకే అని తాక్తంగిరే
తాక్తంగిరే వీరే ఆర్డర్ ఓర్ ఆర్డర్ సీవల్ అప్రూవల్ కీవల్ రాయ్ సెంటర్ మళ్ళీ ఇంప్లిమెంట్ కీవల్గిరే రోడ్ పహజలకి మీరటే వాటాడు మీవ రోడ్ బారితరు వాడతారు సగం కల్తీ కింతరు సగమే కామ్ తుంగ అంటారు మీవ నాటే కాబట్టి మీరటి చొకొండ కామ్ తుంగదు. ఈయన కామ్ కీనకెనే దుసరూరు నీకే రాజకీయ నేతలిరు కాంట్రాక్టర్స్కు టేకేదార్ మనవ గుత్తేదారులు వాళ్ళు సిల్లే ఇది కామునగా నాట్న కామ్
నాట్నొరే కియానా
నాట్నొరే కియానా ఓర్ కీవత్తందుకే ఐటీడీఏ తగా విటిడిఏ వలగిరిగిరే పజై వాత కల్తే మొదలు మనమకి విటిడిఏ మచ్చిలే ఇది విటిడిఏ ఓర్ వాసి చర్చించి ఐటీడీఏ మొత్తం జిల్లాకు మీ నాటుకు విటిడిఏ మీ నాటి గవర్నమెంట్ నోరు ఆఫీసర్ ఇతకే అగ టీచర్ అయ్యి అంగన్వాడీ అయ్యి ఉండే బోరగిరి సర్కార్ తక్క కాంతంగ్ వాళ్ళ మాయనలు మీ నాటి మంతురితకే మీరటే సంతకం కీసికొని సియన మా నాటి వేరు మంతరు కాంతుంగ అంతరు ఇంజైతేకనే ఉనుకు జీతం సియన ఇంజియాన్ విటిడి అంతోడు కౌంటర్ సిగ్నేచర్ కీవల్గిరే ఏర్పాటు ఓర్కీనకెన్ వాత.
విటిడిఏ అంశలే మత్త విటిడిఏ ఇವು ఇచ్చరు అసలు తాక్సర్ మనకే వీర్కును కాంట్రాక్టర్స్కును ఫారెస్ట్ నర్కును విభేదాలకు భారీ వాత.
తే ఫారెస్ట్ నొరకని వీరికి విభేదాలకు వాయి వల్ల భగవాత అంతకే విటిడిఏ చొక్కడు తాక్షే మత్త గవర్నమెంట్ తాక్నల్ వేరే గవర్నమెంట్ బస్కతే చేంజ్ ఆతాయో చేంజ్ ఆత్మ వీరు చొక్కడు కామ్ తుంగ మాయనలేరు బూర్తే రాయ్ సెంటర్ తగా సార్ మేడీరు వీరు మత్తిరు వీరు పజై బతలాతే రాజకీయం నగా ఊరు సర్పంచ్ కాతేరు ఊరు జడ్పీటీసీ రాతేరు ఊరు ఎంపీటీసీ రాతేరు అసి ఇక పొలిటికల్ తే వాసికను అక్కే మనవలేరు మొదలు నాటే పాటలు ఇతకే నాటనోరు బతు కేంజిరు ఇన్కే అగటల్ ఓర్ బహరి వాత్ పజ ఓర్ బోర్తే గుత్తేదారులు మంతరు ఓర్ బోర్తే అగ శాంక్షన్ కీవల్ ఇంజనీర్ మంతరు వీరు వీరుకు బహరితా కాగుత్ కరుస్తారు ఇచ్చం కొత్త మయూస్వల్ కరుస్తారు కొత్త దుసరం ఖర్చు కీవల్ కరుస్తారు కరిసి వీరికి వీరు ఇన్కే నాటి రాయసభ మనవలిరని ఇన్కే బహరి వాతురు మత్తరికి వీరుకు ఊరుకు
తాక్సేర్ అరవకనే కీతారు
కీసికును అరవకనే కీసి కాముకును ఖరాబ్ కీతారు సిల్వతే చొకటి తాక్షే మొత్తం.
ते इच्चोर असली ताकवालिकुन इंगे मंजे इवु इनके इनके बहन ताकसेर मंता.
ఇన్కే తానుగిరే మరటి బతల్ కియన చేతకే పీసా B.D.
అని బహన్ కియానా.
Sharma సాబే బురియా కమిటీ ఉంది ఏర్పాటు చేసి ఓన్ ఆధ్వర్యంనే పంచాయతీరాజ్ పీసా చట్టము, అదేవిధంగా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ఇవి తయారవుతాం.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇవే కొన్ని ఇంప్లిమెంట్ కియన్ సాటి చొక్కట్నూరు ఆఫీసర్కును అని చొక్కట్నూరు నేతలిరును నాటక వరొరుతరే వరో నేతను తయారు చేసి మత్తోరు ఆఫీసర్ అంతోడో ఇది చట్టమును బాగా ఇంప్లిమెంట్ కియన చట్టాలు కొనుగిరే మావా నాహకనగా ఇన్కే B.D.
హ్మ్. హ్మ్. ఆహా!
Sharma సాబితప్ప ఒక చట్టాల గురించి అవగాహన ఊరుకు కీవల్ ఉంది కాయ వాయన ఊరుకు వాతకే ఓహో ఈతల చట్టం మంత తేను ఇంప్లిమెంట్ కియన కావత్ కరితకే ఈయనకి లాభం మంత మరటు తేను ఇన్వలు ఊరు కీవల్ అవసరం ఇన్కి బచ్చలేమంత.
హుహు. వాయన. అవగాహన వాయన. ఆ! హుహు. ఆహా! హుహు. తే వేరు B.D. శర్మల్ ఎడ్యుకేషన్ తన గురించి భయసలి వేస్తారు. తే తర్వాత ఆశ్రమ స్కూల్ గిరు when హిందలే వాతంగి.
ఆశ్రమ స్కూల్కు వాయమకి ఆశ్రమ స్కూల్కు వెనక్తెరే అది దుసరోయి వాత భారతకే B.D.
ఆహా! ఆహా! అచ్చా!
Sharma సాబు ఎడ్యుకేషన్ తగా ఉంది రెవల్యూషనరీ స్టెప్ ఎత్తారు ఓరు ఓరు వేందురు మాకు.
హ్మ్. ఎడ్యుకేషన్ మిరట్ కరియానా అయితే. ఆహా! ఆహా!
బస్తర్ కలెక్టర్ మనకి టీచర్ బోరే నాటు సన్వలసిలే సొందిరు వాందిరు అరే వీరు పెస్సి కొనిక వాంతిరు వీరా వేయలకొనుగిరే అగనిరన అవి కొంగిరే అగనుంది పోస్ట్ చేయన చుడుస మంచి వీరు అగన్మా అంతే సిల్వెతగ మనురు భారతకి ఈతలే మా ఊరు వరు వెడిల్ మత్తరు బోరు గాదిగూడ భీమరావు సాబ్ మత్తరు రాయ్ సెంటర్కును మొదలు వరు వెళ్ళే రోజుకు తర్వాత రివ్యూ కీతరు అస్కే B.D.
హ్మ్. ఆహా! హ్మ్. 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 ఆహా! హ్మ్. ఆహా! హ్మ్. ఆ! హుహు. హ్మ్. ఆ! గాదిగూడ. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
Sharma సాబన్ తోడగిరే వడుకోలాత తే ఓర్ బత్తలు ఎంతకే నన్ను కలెక్టర్ మనకి ఏనెక్కితను ఇగ్గే కాగోత్ కరితురితే వెళ్ళే బీఈడి టీటీసీ కిత్తురు టీచర్కి అవసరం సిల్లే ఊర నాటే ఊరు కాండిరుకు ఊర గోష్టితే కోయనే కొలం గోష్టితే వేహవల్ కాండి అగ పుడితేక ఆయరు ఒంగు వెళ్ళే డిగ్రీ కరితురు అవసరం సిల్లే డిగ్రీ కరితురు అగ మనోర్గిరే అదే సాటి క్వాలిఫికేషన్ తగ క్వాలిఫైడ్ ఆతురే బీఈడి కిత్తురే టీటీసీ కిత్తురే ట్రైబల్ ఏరియా సుంజికున్ కామ్ తుంగన ఇన్వాల్ రూల్స్ తెండట్ ఊరు వెడిల్కు వెస్తపు ఆనే అగట్రు నిరటితకే అస్కే మహగ జిల్లా తాగిరే వెయ్యి టీచర్కున్ జీతం వెయ్యి టీచర్కి వెయ్యి థౌజండ్ స్కీమ్ ఇంజే మొత్తం.
ఆహా! హ్మ్. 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 ఆ! హా! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఈ థౌజండ్ స్కీమ్ గిరే B.D.
హ్మ్.
Sharma సాబు రికమెండేషన్ కీతగా ఉంది. వేరు కీత కాడికి ఇగ్గి మన వల్ల రాసుకే కలెక్టరు పీఓ సిల్వైతే ఊరు కేపరు అరే ఊరు బతలు వేస్తారు ఆన్ కేమిటు నన్ను బస్తర్ మనకే టీచర్ మనరితే టీచర్న వెయిలోన్ గిరే అగన్ సుంజి కామ్ తుంగంజేరి ఆర్డర్ చేతాం.
హుహు. ఆహా! హ్మ్. హ్మ్. ఆహా!
మరి ఇగ్గే వేరు మీవరే అందరికి ఇతకే మహగ మనవలి రాసుకే కలెక్టర్కు పీవరు ఓ టీచర్తను నిమ్ టీచర్ ఆయో మినీ కలెక్టర్ అది నాట్నా సమస్యలకు పోతూ నిమే పరిష్కరించనా నాటకని సర్కార్కు నిమ్ వారధిగా మందన రిప్రజెంటేటివ్ అని రాయ సెంటర్కు అని ఐటీడీఎత్కు నిమ్ వారధిగా మందన ఇంజి మహగ Adilabad జిల్లాత బగ్గన సీచిలూరు మొత్తం భారతదేశంనగా ఆంధ్రప్రదేశ్ నగ Adilabad జిల్లాతగా వెయ్యి టీచర్ పోస్ట్ మూడు రోజుకుని రొప్ప సీతారు.
రిప్రజెంటేటివ్
బగ్గటోరు నా నాట్నరు మా ఊరు ట్రైబలు అదే నాటే వేహన ఇదిగిరే ఓన రికమెండేషన్ దాకా ఉంది. అది వెళ్ళే మాకు వెళ్ళే బచ్చలే ఉపయోగం మాత్రం మా జిల్లా తందినగా. అందుకే బచ్చూరు సాడతే సొన్నూరు సాడతే వాయినెంకు సాడా సిల్లే నహకనగా సాడా ఏర్పాటు కీనెంకు అగ బతే బిల్డింగ్ గిల్డింగ్ సిల్లే వేరు సొంజి రిపోర్ట్కి వాళ్ళ పాటలంకు మామూలుగా సొంజి అగ బోరో హెడ్ మాస్టర్ రిపోర్ట్ కిద్దరు ఆన్సిల్లే అది నాటకు వేరే కాబట్టి వేరే సొంజి నాటనో పాటలనగా రిపోర్ట్ కీసుకుని వాయివాళ్ళు అచ్చొచ్చకొన్న కార్యక్రమం
తే ఓరు ఓన బై కార్యక్రమ అసలు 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 ನಂಗೆ ಕೇತರು ఓన పర్సనాలిటీ బహన మందు బాతంకెరందూరు సందిర్గ మనకి బాహన్ తిందూరు బగ ఉదందూరు ఇదేనొందు గురించి వెహట్కే జోక.
ఓర్ మాయనలు బై సింపుల్గా మత్తరు. సింపుల్గా జతకి నన్ను ಒಂದು ఎగ్జాంపుల్ వే అంతను గిన్నెదరి వాతరు గిన్నెదరి వాత పజ సందిరో అగా టాయిలెట్ బాత్రూమ్కి మంత భారతీయ సీఎం వాతరు
ఎన్టీ రామారావు వాసి మత్తారు.
గిన్నెదరి ఎన్టీ రామారావు వాతరు వేరుగిర మారు మాస్టర్ మత్తరు
మారు మాస్టర్ తో నన్ను చూడతాను.
మీరటు బాన్ బేకే మైదాన్ దాంతిటు అక్కే మైదాన్ దాంతం సర్తే వేరుండి ఆనే తాళ్ళు పీసి నాట్నూరు బాన్ మైదాన్ దాంతిరో ఆనే తాళ్ళు పీసుకుని సొడితో లవిడ్డకి అరే మీరు కమిషనర్ సాబ్ అందరు ఢిల్లీ తలవాతరు ఢిల్లీ తలవాతే బతను ఢిల్లీ కమిషనర్ తా మీ నాటే ఆయోనికి మీ నాటే మీరు మినిట్ బేకి సొత్తకి నన్ను ఎక్కింద అంతం అచ్చో సింపుల్గా తాళ్ళు పీసుకుని మైదాన్ సుజుకుని ఆనే మీకు ఇచ్చడు మున్నే బతలతకే బోరే మనే పెర్సోరావు షాప్ వాతరు చేతకే సెక్టరు బచ్చలే వెహికల్కు అంత కలెక్టర్ తా పిఓనా బతి అగ్గ నాకు అచ్చవలే మనవ ఉంది మోటార్ పీస్ వర సెక్టర్ అది మీ కలెక్టర్ సాబ్ కానీ పిఓను వెళ్ళే వెహికల్ తర్మాట దానికి పెట్రోల్ వేస్ట్ మా అదికు కాంవాయురు ఆఫీసర్కి అదికు వాంతారు. అదే సాటి మీరడు బొత్తు మీరే మాస్ పిఓ సబ్ కలెక్టర్ కలెక్టర్ మీరు బొత్తు మీరే మాస్ తను వేస్తాను ఉంది జీపునగా ఆఫీసర్ బొత్తు మీరే మాసుకుని వాతే శర్మ షాప్ బే మున్నే వస్తారు.
వెడిల్ బుత్తరే బోరే వాసే సిల్లురు మునే పోలీస్కు వాంతెరికి ఉండే మాదిగి మదాంతెరితే ఆన్ బోరే సిల్లే సింపుల్ గా వాతరు ఉంది జీప్నా సెక్టర్ పేసి వాతరు మళ్ళీ ఆనే ఉంది జీప్నగా సెక్టర్ పేసి అని మళ్ళీ ఓరు హైదరాబాద్ దాయన సొన్నగిరే ఇగిటలు కలెక్టరు వంకొద్ది కార్ తీసుకుని సార్కి ఇవ్వచ్చు, పిఓ కార్ తీసి సార్కి ఇవ్వచ్చు. నన్ను సొన్నాను ఒక వాతరు వస్తే మహాగా మన్మోహన్ సింగ్ సాబ్ పిఓ మత్తరు,
మన్మోహన్ సింగ్
ఎంజి గోపాల్ కలెక్టర్ మత్తరు వేస్తారు వెహికల్స్ ఇంత మధ్య అవసరం సిలే నాకు బస్నే దాంతం తెగే బస్ టికెట్ బుక్ చేసి బస్నే వన్ హైదరాబాద్ పేసి పెడతాం. జో బచ్చలే సింపుల్గా మంతారు ఉంది వెహికల్ తగ సెక్టర్ ఆశీర్వాద అయితే సెక్టర్ బాంద అంటారు ఆన్ ನನಗೆ దాకే వరకు బస్నే వాతారు. ఆనే మలుంజొక ట్రైన్ తే సనవలాత ట్రైన్ తే సన్నే మనకి ఏసీ చైర్ కార్ బుక్ కిత్తారు వరంగల్ జిల్లా కలెక్టర్. అస్కే భద్రాచలం, ఏటూరునాగారం, వరంగల్ తిరివెల్ మొత్తం అది ఏసీ చైర్ కార్ వటి మాకు దుసరూర్ బాన్ కామన్ బోగితా దాంతారు జనరల్ కంపార్ట్మెంట్గా ఆ జనరల్ కంపార్ట్మెంట్ నా దాకటించుకుని నాకు పక్క తుప్పుసుకుని జనరల్ కంపార్ట్మెంట్ సొత్తమాట. అరే ఇచ్చోడగురు కమిషనర్ సాబ్ వాతరు తెకే అచ్చోడగురు మాయనల్గిరే సామాన్య జనముంతోడో మీరే మాసి కామ్తంగోలేని వాళ్ళు ఆతలోన వ్యక్తిత్వం B.D. Sharma.
అదిగిరుండే ఆదివాసులకు సంఘం మత్తారు. మీ భయసిడ ఎక్స్పీరియన్స్ వేస్తేట మరట ఇంగే టైంకి రాత సుట్టి ఎత్తకట్. రామ్ రామ్.
రామ్ రామ్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.